జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఈరోజు నువ్వు అడుగుతున్న కోరిక తీరబోతుంది. రెండు నిమిషాల్లో నువ్వు ఎగిరి గంతులేస్తావు. అమ్మ వెంటనే నేను చెప్పే మాటలు విను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. నువ్వు అడుగుతున్నట్లు నీ కోరిక ఇవాళ తీరబోతుంది. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు. తప్పకుండా నేను చెప్పేది విను. నీకు ఉన్న నీ శక్తి సామర్థ్యాల మీద అపారమైన నమ్మకం అనేది ఉంది. నీ కుటుంబం వారు నీలో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారు ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు ఏమో, కానీ నీకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఎలాంటివి అనేది నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఎలా చెప్పు? కానీ అంతగా నిరాశపడిపోయి నీకు నువ్వు నిన్ను నమ్ముకోవడం మానేశావు. నీకోసం కొన్ని మాటలు చెప్తాను, వింటావా? ఆ విధంగానే నీ జీవితం అంతా మసులుకుంటావా? నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద నీకే సందేహం కలుగుతుంది. నేను చేయగలనా అసలు? నాకు అందులో విజయం అనేది వస్తుందా, వరిస్తుందా, నన్ను నేను గెలుస్తానా లేదా అని. ఆ సమయంలో ఏ పని అయినా సరే మొదలుపెట్టావు అంటే అది చివరకు అనుమానంగానే ఆ పనిని ముగిస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని పని ప్రారంభించినప్పుడు మరి విజయం ఎలా సాధిస్తావు తల్లి?
ఆ పని అపజ అపజయాల పాలు అయ్యి నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలు లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీ శక్తి సామర్థ్యాలు చాలా ఉన్నాయి అని నేను నీకు మరీ మరీ చెప్తున్నాను. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద బాగా ఉంది. వారిని ఎంతగానో నిరుత్సాహానికి గురిచేసి విధంగా వారి మాటల ప్ర ప్రభావంతో ఎంతగానో బాధపెడుతున్నాయి. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటల్ని తెలిసి ఎక్కడ మంచి స్థాయికి వెళ్ళిపోతావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఎవరు నీ గురించి ఏమి అనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని నువ్వు అసలు ఆలోచించనే వద్దు.
చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా సరే నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను నీకు తోడుగా నేను ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే నీకు విజయం లభిస్తుంది. నువ్వు కృషి చేస్తే నీకు తగిన ఫలితాన్ని నేను కలగజేస్తాను. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రోత్సహించాలి అంటే ఎలాగ చెప్పు? అలాగే మనకు వారి యొక్క సలహాలు పాటించాలా అని ఇటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు బిడ్డ. అలా నువ్వు ఎప్పుడూ ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు ఎక్కడా కూడా దొరకనే దొరకదు నీకు సరైన అవకాశము, సరైన ఆలోచన. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైందా కాదా అని. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. ఆలోచన విధానం కలిగేలాగా నీకు నేను చేస్తాను కూడా. నువ్వు చేసేటటువంటి పనిలో కూడా నమ్మకం పెట్టి చేయి. ఆ తర్వాత విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను. అలాగే నీలో ఉన్న పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే అది జరిగే వరకు కూడా, ఆ పని చేసే వరకు కూడా నువ్వు నిద్రపోకుండా దానికోసం కష్టపడతావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటున్నావేమిటి? నువ్వు ఏదే అనుకునే అనుకుంటున్నావో తప్పకుండా అందులో విజయప్రాప్తిని కలిగేలాగా నేను నిన్ను అనుగ్రహి అనుగ్రహించబోతున్నాను. కనుక నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరిచారో వాళ్ళందరి ముందు వారి మాటలు నిన్ను ఎందుకు నిరుత్సాహపు గురి చేసేలాగా ఉంటున్నాయో వారికి సరైన సమాధానం నువ్వు ఇవ్వటానికి సిద్ధంగా ఉండు. ఈ కష్టం అనేది ఒక రోజుది కాదు, ఎన్నో రోజుల తరబడి నీ గురించి ఆలోచిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు నువ్వు ఎంతో నిరాశపడిపోతున్నావు. అలాగే విజయం అసలు ఉందో లేదో అని నీకు నువ్వు బాధపడిపోతూ చలించిపోతున్నావు. కనుక నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయము అనేది రాసి ఉంది. ఇంకా ఎక్కువ ఆలోచించకుండా ఆ యొక్క పనిని పూర్తి చేయి. నేను నీకు ధైర్యం చెబుతున్నాను కదా, నీకు తోడుగా వెనక ధైర్యంగా శక్తిని నేను నీకు ఇస్తాను. తప్పకుండా నువ్వు పనిని పూర్తి చేయగలవు. అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆశగా సంతోషంగా నా దర్శనానికి కూడా తప్పకుండా వస్తావు. నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం అంతా కూడా సంతోషమయంగా మారిపోతుంది అని వారాహి అమ్మ మనకి ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.